టాలీవుడ్ స్టార్ హీరోయిన్ త్రిషకు ఒక ఆశ్చర్యకరమైన విషయానికి తెలిసింది. ఆమె పేరుతో ఒక గ్రామం ఉందని అభిమానులు కనుగొన్నారు. లడఖ్లోని నూబ్రా లోయలో ఉన్న ఈ గ్రామం అని పిలువబడుతుంది. కోలీవుడ్, టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా రాణిస్తుంది త్రిష. ఆమెకు నలభై రెండు ఏళ్లు అయినప్పటికీ ఇంకా పెళ్లి చేసుకోకుండా ఉంది. ఈ వయస్సులో కూడా యంగ్గా కనిపిస్తూ ఆకట్టుకుంటుంది. కుర్ర హీరోయిన్లకి అందంలో పోటీ ఇస్తుంది. అదే సమయంలో తన తోటి హీరోయిన్లలో ఎవరికీ సాధ్యం కాని విధంగా ఇప్పటికీ వరుసగా భారీ ఆఫర్లని అందుకుంటూ దూసుకుపోతుంది. అంతేకాదు అత్యధిక పారితోషికం అందుకుంటున్న హీరోయిన్గానూ నిలిచింది. ఆమె ఒక్కో మూవీకి పన్నెండు కోట్ల రూపాయలు పారితోషికం అందుకుంటుందని సమాచారం. త్రిష ఇటీవల అజిత్ గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాలో మెరిసింది. మంచి హిట్ని అందుకుంది. త్వరలో థగ్ లైఫ్ చిత్రంతో ఆడియన్స్ ముందుకు రాబోతుంది. కమల్ హాసన్ హీరోగా మణిరత్నం దర్శకత్వం వహించిన ఈ మూవీ జూన్ ఐదున విడుదల కాబోతుంది. అలాగే ఆర్. జె. బాలాజీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న కొత్త చిత్రంలో హీరో సూర్యకి జోడీ కట్టింది త్రిష. అంతేకాకుండా తెలుగులో చిరంజీవితో కలిసి 'విశ్వంభర' చిత్రంలోనూ నటిస్తుంది. మలయాళంలో మోహన్లాల్తో కలిసి ఓ మూవీ చేస్తుంది. ఇలా తెలుగు, తమిళం, మలయాళంలో భారీ చిత్రాలతో బిజీగా ఉంది త్రిష. ఇదిలా ఉండగా, హీరోయిన్ త్రిష పేరుతో ఒక village ఉంది. ఈ విషయాన్ని ఆమె అభిమానులు కనిపెట్టారు. ఒక అభిమాని ఆ ఊరి పేరు ఉన్న బోర్డు ముందు నిల్చొని వీడియో తీసి ఇన్స్టాలో పోస్ట్ చేయగా, దాన్ని త్రిష కూడా తన ఇన్స్టా పేజీలో షేర్ చేసి ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఆ ఊరి పేరు. ఆ ఊరు లడఖ్లోని నూబ్రా లోయ నుండి ప్రపంచంలోనే ఎత్తైన బేస్ క్యాంప్ అని పిలువబడే సియాచిన్ బేస్ క్యాంప్కు వెళ్లే దారిలో ఉందట. హీరోయిన్ల పేరు మీద ఆలయాలు కట్టడం చూశాం. కానీ మొదటిసారిగా ఒక నటి పేరు మీద ఒక ఊరే ఉండటం ఆశ్చర్యపరుస్తుంది. ఇది చూసి ఫ్యాన్స్ కూడా సర్ప్రైజ్ అవుతున్నారు. కొందరైతే త్రిష ఆ ఊరికి వెళ్లాలని కోరుతున్నారు. త్రిష ఆ రీల్స్ వీడియోను లైక్ చేయడంతో ఇప్పుడది వైరల్ అవుతోంది. త్రిష పేరుతో ఒక గ్రామం ఉండటం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. త్రిష రియాక్షన్ కూడా ఆసక్తికరంగా ఉంది.